హాయ్ ఫ్రెండ్స్, Chantakka Kaburuluకి స్వాగతం. ఈరోజు మీకు సొరకాయ తూట్లు పులుసు చేసి చూపిస్తాను.
ఏంటి భవాని, సొరకాయ తూట్లు.
తూట్లు పులుసు. ఇది చేపల కూర టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది.
అవునా? ఆహాహా. అయితే దానికి ఏమేం కావాలి చూపిస్తావా?
తప్పకుండా. మనకి సొరకాయ, మనకి ఇది లేత సొరకాయ తీసుకోవాలి, చాలా లేతగా ఉండాలి. తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, లవంగాలు, చెక్క, ఆకు, ఉప్పు, కారం, చింతపండు, ఇది దీనికి ధనియా పౌడరు, జీరా పౌడరు, తిరగమాత దినుసులు, నూనె, ఇవి మనకి కావాల్సిన పదార్థాలు.
తిరమాత దినుసులు ఇక్కడ. ఇంతే. ఓకే, ఎలా చేయాలి ఏంటి మరి చూద్దామా భవాని?
తప్పకుండా.
ఇప్పుడు ఏం చేస్తావు?
మనం ఫస్ట్ మసాలాలు అన్నీ వేసేసుకుని, ఉల్లిపాయ వేసేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుందాము.
అంటే అల్లం, వెల్లుల్లిపాయి, మసాలా దినుసులు,
మసాలా దినుసులు,
ఉల్లిపాయ కూడా ఇందులోనేనా?
ఉల్లిపాయ కూడా అందులోనే వేసుకుని కొంచెం మనం గ్రైండ్ చేసేసుకుందాం దీన్ని.
ఆహాహా. ఇప్పుడు
తర్వాత దీన్ని తూట్లు పొడుచుకుందాం ఇట్లా.
ఓకే. ఓహో, దీనికి పొట్టు తీయం.
పొట్టు తీయం ఇంకా పైన.
ఆహా.
ఇది కూడా లేతగా ఉన్నది, అందుకే తీసుకోవాలని చెప్పింది. పొట్టు దలసరి ఎక్కకుండా ఉన్నది తీసుకోవాలి.
అదేలే. ఆహాహా. ఓ, అంటే ఇక మనకి కొంచెం కరకరలాడుద్దా ఇది తినేటప్పుడు?
కరకరలని కాదు, ముక్క మనకి మెత్తగా చిన్నలాగా అయిపోకుండా అట్లా నిలబడి ఉంటుంది అనమాట ముక్క ఉడికినప్పుడు.
పులుసులో ఉడికినప్పుడు.
లక్ష్మి
అబ్బో, ఈ భలేగుంది డిజైను.
కదా,
ముగ్గేసినట్టు దీని మీద ముగ్గేసుకోవచ్చేమో.
ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. మనకి ఇవి కొంచెం పెద్ద ముక్కలే ఉండాలి.
అందులో పులుసు అన్నప్పుడు అందులో చేపలు టేస్ట్ రావాలన్నావుగా. చేపల ముక్కలు.
ఓకేనా? ఇప్పుడు మనం కూర వేసేసుకుందాము.
స్టవ్ వెలిగించుకుందామా?
ఓకే, స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నూనె వేసాను, వేడెక్కింది. ఇప్పుడు మనం తిరగమాత గింజలు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. అవి చిటపటలాడిన తర్వాత మనకి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, రెడీ చేసుకున్న ఉల్లి పేస్ట్ అది వేసేద్దాం. ఇది ఒకసారి వేగిన తర్వాత మనకి అప్పుడు ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు ఇది వేగుతుంది కదా, ఇది కొంచెం అడుగంటకుండా చూసుకుని కొంచెం ఉల్లిపాయ వేపుకోవాలి రామలక్ష్మి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. ఇదిగో రామలక్ష్మి వేగింది కదా. ఇప్పుడు మనం ఉప్పు కారం పసుపు వేసుకుందాము. ఉప్పు కారం మనం తగినంత వేసుకోవటం, మనకి ఇది తెలుసు కాబట్టి తగినంత వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని ఒక నిమిషం ఉడకనిద్దాము దీన్ని. మనకి చింతపండు.
అంటే చింతపండు నీళ్ళ? ఇంక మూత పెట్టుకోవటమేనా?
రామలక్ష్మి, ఇప్పుడు ఒకసారి మనం మూత పెట్టుకుని దీన్ని ఈ ఉడికిపోతాయి కదా, అప్పుడు కట్టేసుకోవటం. ఇంకా చేపల పులుసు రెడీ. అదేనండి సొరకాయ తూట్లు పులుసు.
తూట్లు.
మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి లత గారు.
ఆ!
మన Chantakka Kaburulu వాళ్ళందరికీ కూడా చెప్పాలి.
మంచి వెరైటీ చేసావా?
కాలిపోతుంది.
కొంచెం స్లోగా పర్లేదు, మెల్లిగా తినండి. నీళ్ళు కూడా వదమంటారా?
చాలా బాగుందండి భవాని గారు. అసలు నిజంగా అలాగే ఉంది చేపల పులుసులాగా.
చేపల పులుసులాగే ఉందా టేస్ట్? ముక్క కూడా బాగా
ఆ టేస్ట్ మసాలా అది వేసారేమో, ముక్క కూడా ఈ తూట్లు అన్నారు కదా, ఈ తూట్లు పెట్టడం వల్ల బాగా పీల్చుకుంది అనమాట లోపల వరకు.
ముక్క బాగా పీల్చుకుంటుంది.
బాగుందా? అయితే మరి అర్జెంటుగా నేను కూడా చేప ముక్కని తిని చూడాలి.
చాలా బాగుంది. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు సొరకాయ అంటే సొరకాయ కూర అనేవాళ్ళం.
హ్మ్.
అయితే చేపల కూర అంటే చేపల పులుసు టేస్ట్ చేసావు కూడా, ఇప్పుడు అర్జెంటుగా నేను తినాలి.
హ్మ్.
ఓకేనా మరి?
ఓకే.
మరి ఏమైనా చెప్పాలంటే చెప్పండి.
ఓకే. ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి.
<laughs> Okay.
<laughs> Okay, thank you, bye bye.
Bye.